ఈ రోజు మంచి ముహూర్తమని చెప్పారు పరువుగా బతకాలనుకుంటున్నారు అంతే కదా వెరీ గుడ్ బెస్ట్ ఆఫ్ లక్ ఒకరి పరువు కాపాడాలి

ఇంకా నీకు రేపు అయిపోయినట్టే ఏం జరుగుతోంది ఇక్కడ ఎలా జరిగిందో ఎంక్వైరీ చేయండి ఓకే సార్ ఇక్కడ ఎవరిని రేపు చేశారు ఏమనా ఎవరెవరు ఎలా చేశారో చెప్తే ఎఫ్ఐఆర్ రాసుకోవాలిగా రాసుకోలేదు ఇంకా పెళ్ళేమవుతుంది నీ కూతురు నేనున్నానుగా నేను చూసుకుంటాగా శృతిని ఎవరో వచ్చారు

నీ మీద డౌట్ వచ్చినందుకే ఇదంతా రే నువ్వేను కన్ఫర్మ్ అయిందో చస్తాను ఎవడో చెప్పట్రా కమింగ్ హోమ్ చికెన్ తీసుకొస్తున్నా ధర్మం చేయండి బాబయ్యా ఐ హేట్ దట్ సౌండ్ ఎంతో కని ధర్మం చేయ బాబయ్య చిల్లలేదు పోరా నోట్లేడ పల్లెదు బాబు ఏక్ మినిట్ ఏక్ మినిట్ చిన్న ప్రేర్ చేయాలి థాంక్యూ ఆగ్నంద్ అందరి నాంపే ముష్టోల నాంపే సబి భగవాన్ కి నాంపే నాకు ధర్మం చేసే శక్తిని ఈ వెదవకు ప్రసాదించు తండ్రి ఏమంటావరా ఏమంటావరా ब्लडी बेगर्स वला है हे हे अटैक समझ गया समझ गया யால் பாய் சாப் நமஸ்தேப்பி நமஸ்தே பாய் சாப் எவ்வளோ పండుగ చెప్పా పని ఎక్కడాడు ఈ మధ్య నీ పేరు బాగా వినిపిస్తోంది అందరూ నీ గురించి చెప్తున్నారు ఒక్క వీడు తప్ప నేను చూస్తుంటే ముచ్చటేస్తుందిరా నాకు కూడా ముచ్చటేస్తుందా నీకు నన్ను చూస్తుంటే కష్టపడి వచ్చిన వాళ్ళు ఉంటారు సులువుగా వచ్చిన వాళ్ళు ఉంటారు నేను రెండో రకం అనుకుంటావేమో మూడో రకం జనాల్ని తొక్కుకుంటూ పైకొచ్చా నాకు భయపెట్టడం ఇష్టం బ్రతకడం ఇష్టం ఎలాగైనా దాచుకోవడం ఇష్టం లాక్కోవడం ఇష్టం ఆక్రమించుకోవడం ఇష్టం భూములైనా ఆడవాళ్ళైనా చంపడం ఇష్టం ఎవరు ఎదురు తిరిగినా జోకులేసినా అర్థమైందా అదెవరో కనుక్కో నాకు కావాలి ఎంత తాగుతావు నేను తాగను భయపడదు చెప్పు ఏం తాగుతావు ఒకటి తాగమంటే నేను తాగను తాగాలనిపిస్తే తాగుతా వేడి గురించి నువ్వు చెప్పింది కరెక్టేరా గిల్లితే గిల్లించుకోవాలి అరవకూడదు ఎరా నువ్వు ఎప్పుడు ఎంత తెలియక మాట్లాడుతున్నావు నా మాట అంత గురుగాడి నీకు ఇచ్చిన బబ్బులు చిన్న నీకు పని అప్పు చెప్తున్నా చంపాలి స్కూల్లో పబ్లిక్ ఫంక్షన్ అటెండ్ చేస్తున్నాడు అక్కడ బాంబు బ్లాస్ట్ చేసి లేపాలి మరి పిల్లలు పిల్లలేంటి పిల్లలు పోతే పోతే పోతారు అదే కదా మా కాన్సెప్ట్ మినిస్టర్ని చంపమంటే చంపుతా పిల్లలు పోతారంటే ఒప్పుకోండి ఏ పిల్లలకి ఆడడానికి ఏం జరగకూడదు ఇది నా కాన్సెప్ట్ నువ్వు చంపకపోతే వీడు చంపుతాడు అన్ని కూడా చంపన నువ్వు పబ్లిక్లో ఎక్కువసేపు ఉంటా మంచిది కాదు త్వరగా బయలుదేరు